Repu budavaram. budavaram రోజు ఉదయాన్నే మీ ఇంటి గడప ముందు ఈ ఒక్కటి చల్లండి. ఆ లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లోకి వస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో గడపకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనం గడపని లక్ష్మీదేవిలా పూజిస్తూ ఉంటాము. అలానే గడపకి ఎంతో అలంకరణ కూడా చేస్తూ ఉంటాము. ముఖ్యమైన పండగల్లో కానీ వ్రతాల పూట కానీ గడపని ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటాము. గడపకి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గును వేస్తూ ఉంటాము. గడప పైన పువ్వులను, అక్షంతలను వేస్తూ ఉంటాము. ఎందుకు అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి గడపని ఎక్కువగా అలంకరించాలి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా గడపను ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటారు. గడపని పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటారు. గడప అంటే లక్ష్మీదేవితో సమానంగా చూస్తూ ఉంటారు. అయితే అంతటి గొప్ప ప్రాముఖ్యత పొందిన గడప పైన రేపు బుధవారం రోజున ఉదయం పూట నేను చెప్పింది ఇప్పుడు మీరు చల్లితే గనక లక్ష్మీదేవి ఎంతో మురిసిపోతుంది. కోటి విద్యలు కూటి కోసమే అన్నట్టు ఎన్ని పూజలు చేసినా లక్ష్మీదేవి కటాక్షం కోసమే కదా. అయితే అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని, అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను పొందాలి అనుకుంటే బుధవారం రోజున ఉదయం దీపారాధన చేసిన తర్వాత, అంటే మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. అయితే రేపు బుధవారం బుధవారం రోజు మీరు ఈ పరిహారం చేసే రోజు మాత్రం ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేవాలి. అంటే ఐదు గంటల లోపే నిద్రలేవాలి. తరువాత మీ పూజ గదిని శుభ్రం చేయాలి. శుచిగా స్నానాన్ని ఆచరించి పూజ గదిని శుభ్రం చేయాలి. గడపను అందంగా అలంకరించాలి. పూజ గదిలో దీపాన్ని ధూపాన్ని వెలిగించి వేసిన తర్వాత కొంచెం బెల్లం ముక్కని కానీ ఏదైనా నైవేద్యాన్ని కానీ గణపతి వద్ద నైవేద్యంగా పెట్టి, అలానే లక్ష్మీదేవి ఫోటో వద్ద కూడా నైవేద్యంగా పెట్టండి. తరువాత ఒక గ్లాసులో మంచి శుభ్రమైన వాటర్ని తీసుకోండి. ఆ వాటర్ తీసుకునేటప్పుడు గ్లాస్ మాత్రం గాజుదై ఉండాలి. గాజు గ్లాసుగా ఉంటే ఈ పరిహారం అనేది అద్భుతంగా ఫలిస్తుంది. గాజు గ్లాసు లేకపోతే గనక మీరు స్టీల్ గ్లాసులో వేయచ్చు. కానీ ఒకటి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనం పరిహారాలు ఏవైనా చేసినప్పుడు గనక గాజు గ్లాసులను కానీ, గాజు పాత్రలను కానీ, మట్టి పాత్రలను కానీ వాడాలి. అప్పుడే పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. అయితే మీ దగ్గర గాజు గ్లాసు ఉంటే ఖచ్చితంగా గాజు గ్లాసునే వాడండి. ఒకవేళ లేదు అనుకునేవారు మాత్రమే స్టీల్ గ్లాస్ని వాడవచ్చు. అయితే ఆ గ్లాసులో స్వచ్ఛమైన నీటిని తీసుకొని అందులో కొంచెం కర్పూరాన్ని కలపండి. కర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం.
ఇది శాస్త్రపరంగా తెలుపబడింది. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో కర్పూరం కూడా ఒకటి. కాబట్టి ఆ నీటిలో పచ్చ కర్పూరాన్ని కొంచెం వేసేయండి. అలా వేసి ఆ నీటిని చాలా నీట్గా కలపండి. అలా కలిపిన గ్లాసుని తీసుకుని వచ్చి మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ లేదా వినాయకుని ఫోటో ముందు కానీ ఆ గ్లాసుని ఉంచండి. ఆ గ్లాసు వద్ద కొన్ని అక్షంతలు వేయండి. దీపం చూపించి ధూపాన్ని కూడా చూపించండి గ్లాస్కి. తరువాత మీ మనసులో ఏదైతే సంకల్పం ఉందో అది చెప్పుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఓం మాత్రే నమః, మహాలక్ష్మే నమః, అష్టలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించుకోండి. మీ దగ్గర వీలైతే అష్టోత్తరాలు ఉంటే అవి కూడా చదువుకోండి. ఒక పది నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు కానీ అష్టోత్తరాలను చదువుకోండి. మీ సమస్యలన్నీ తీరాలి అని చాలా బాగా సంకల్పించుకోండి. అమ్మ తల్లి మా ఇంట్లోకి రా తల్లి అని అమ్మవారికి బొట్టు పెట్టి మీ ఉంగరపు వేలుతో బొట్టుని పెట్టి అమ్మవారిని ఆహ్వానించండి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నా, ఇతర ఏ సమస్యలతో బాధపడుతున్నా, మీ పిల్లల చదువు కోసమైనా, విద్య ఉద్యోగం కోసమైనా, మీ భర్త ఉద్యోగం కోసమైనా, లేదా ప్రమోషన్ కోసమైనా, ఇంకా ఎలాంటివి ఉన్నా సరే మీ కోరికలను అమ్మవారితో చెప్పుకోండి. అలా ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాల పాటు అమ్మవారిని స్మరించుకుంటూ అలానే ఆ గణపతిని ముందు స్మరించి లక్ష్మీదేవిని తర్వాత స్మరించి వీలు వీలైతే అష్టోత్తరాలు, లేకపోతే మీరు నేను చెప్పినట్టుగా అష్టలక్ష్మీ నమః, లక్ష్మీదేవాయ నమః, మహాలక్ష్మీ నమః, ఓం గం గణేశాయ నమః అని చిన్న చిన్న మంత్రాలనైనా జపిస్తూ వారిని తలుచుకోవాలి. తర్వాత మీ సమస్యలను, సంకల్పాన్ని చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి తరువాత ఆ గ్లాసును తీసుకొని వచ్చి అందంగా అలంకరించిన మీ యొక్క గడప పైన చల్లండి. అది పైన కూడా చల్లవచ్చు. అంటే మీ సింహద్వారం ఉంటుంది కదా, సింహద్వారానికి పైన, అలానే సింహద్వారానికి కింద గడప పైన ఇలా చల్లి మళ్ళీ బయటికి వెళ్ళి, అంటే మీ సింహద్వారానికి బయటి వైపు వెళ్ళి సింహద్వారానికి ఎడమవైపు, సింహద్వారానికి కుడివైపున చల్లండి. ఇలా చల్లేటప్పుడు వేప రీలలు అంటే వేప ఆకు కానీ, వేప కొమ్మలు కానీ, మామిడాకు కానీ, తమలపాకుని కానీ వాడండి. అలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం పడుతుంది. లక్ష్మీదేవికి కర్పూరం అంటే అంత ప్రీతికరం. అయితే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.